Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొబ్బరి కారం అనమాట. కొబ్బరి కారం వేడి వేడి దోశలోకే కాదు, అన్నంలోకైనా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా కర్రీస్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఒకసారి కనుక చేసుకొని పెట్టుకుంటే ఒక వన్ మంత్ దాకా ఎటువంటి స్మెల్ లేకుండా అయితే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ పైనే స్టోరేజ్ అయితే ఉంటుంది. కానీ ఇది చేసి పెట్టుకుంటే మనం సిక్స్ మంత్స్ దాకా కూడా ఉంచమన్నమాట. అంత టేస్టీగా అయితే ఉంటుంది. వేడివేడి అన్నంలో ఒక ముద్ద అట్లా పెట్టేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చేసే ప్రాసెస్ మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఈ మీడియం సైజ్ కొబ్బరికాయని నేను త్రీ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇట్లా కట్ చేసుకున్నాను అనమాట. నాకు ఈ బౌల్కి హాఫ్ అయితే వచ్చాయి. ఇప్పుడు దీన్ని మనం వేయించుకుందాం. డ్రై రోస్టే చేసుకోవాలి, ఆయిల్ ఏమి వేయకూడదు. కట్ చేసుకునేటప్పుడు కొంచెం సన్నగా కట్ చేసుకోండి, మిక్సీ కూడా బాగా పడుతుంది అనమాట. అంటే బ్లెండ్ అవ్వడం కూడా మంచిగా అవుతుంది. లావు లావు కట్ చేసుకుంటే ఏమవుతుందంటే అంత సరిగ్గా వేగవు, అంతేగాక మనం మిక్సీ చేసుకునేటప్పుడు కూడా అంత మంచిగా ఉండదన్నమాట. కాబట్టి ఇప్పుడు ఇట్లా సన్నగా కట్ చేసుకొని డ్రై రోస్టే చేసుకోవాలి, ఆయిల్ వేయొద్దు. ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే ఎక్కువ రోజులైతే నిలవ ఉండదు. మనకి ఇలా వేయించేటప్పుడే కొబ్బరిలో నుంచే లైట్గా ఆయిల్ వస్తుంది, దాంతోనే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట కొబ్బరి అనేది. ఎండు కొబ్బరి ఫ్రై అయ్యాక అదొక స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట అరోమా అయితే. ఆ స్మెల్ అలా వచ్చింది అనగానే కొంచెం బ్రౌనిష్ కలర్ కొబ్బరి వచ్చింది అనగానే తీసేసేయండి. మరీ మార్చకుండా లైట్ బ్రౌనిష్ కలర్ రాగానే అయితే మనం దించేసుకోవాలన్నమాట కొబ్బరిని. చూసారు కదా, ఇట్లా వస్తే చాలు. నాకైతే మంచిగా ఫ్రై అయిపోయింది. నేను ఇంకా కట్టేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను కొబ్బరిని. కొబ్బరిని సపరేట్గా ఫ్రై చేసుకోవాలి, మిగతా సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. కాబట్టి అదే ప్యాన్లో ధనియాలు ఒక టీ స్పూన్ వేసుకున్నాను. ధనియాలు కూడా లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట, మరీ మాడకూడదు. కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాక నేను ఒక టీ స్పూన్ అయితే జీలకర్ర అయితే తీసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. స్పూన్ చాలు, ఎక్కువ అవసరం. మనం క్వాంటిటీకి తగ్గట్టు మనం ధనియాలు కానీ జీలకర్ర కానీ పెంచుకోవచ్చు అనమాట. ధనియాలు జీలకర్ర ఇవి మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం మనం అంటే స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి నా కొంచెం స్పైసీగా ఉంటాయి, అందుకని నేనైతే ఫోర్ తీసుకున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు, సిక్స్ తీసుకోవచ్చు, లేదా మీ క్వాంటిటీకి తగ్గట్టు కూడా మీరైతే పెంచుకోవచ్చు అనమాట. ఇవి కూడా డ్రై రోస్టే చేసుకోవాలి, ఆయిల్ అవసరం లేదు. మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్నాక దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మొత్తం చల్లారిపోవాలన్నమాట. కొబ్బరి ఇదంతా చల్లారిపోయాక అప్పుడు మనం మిక్సీ అయితే వేసుకోవాలి. ఇలా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి తీసుకొని మనకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. కలుపు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అంతే. కొంచెం కలర్ కోసం నేనైతే పసుపు వేస్తున్నాను, కొంచెం బాగుండిద్ది ఎల్లోయిష్ కలర్లోకి వచ్చి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. మిక్సీ వేసుకున్నాక చూసారు కదా, ఇట్లా వచ్చిందనమాట కొబ్బరి పొడి. ఇది చెప్తున్నాను కదా, అన్నంలోకి ఇడ్లీలోకి, దోశలోకి, అంతే కర్రీలలో కూడా చాలా బాగుంటుంది. నేను ఒకసారి గోరుచిక్కుడుకాయ కర్రీ కూడా ఇలా కొబ్బరి కారంతో చేసి చూపించాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూసేసేయండి. నచ్చిందా కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి తెనాలి పిల్ల ఛానల్. ఓకే, బాయ్, వెళ్ళొస్తాను.